హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే కొన్ని ఆన్లైన్ ఆర్డర్స్ అనమాట. కొన్ని కాదు, అన్ని ఆన్లైన్ ఆర్డర్సేనండి. సో బెంగళూరు నుంచి అలాగే తగరపు వలస నుంచి మనకైతే మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మనల్ని అయితే అప్రోచ్ అయ్యారనమాట. సో ఈ బ్లౌజెస్ వచ్చేసి బెంగళూరు నుంచి మనకి కొరియర్ చేశారండి జగదీశ్వరి గారు. సో ఇంకా స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే డిటీడీసీకి బెంగళూరుకి కొరియర్ చేయాలన్నమాట. డిటీడీసీలో వేసేయమన్నారు. సో ఇంకా స్టోన్స్ అవన్నీ కూడా కంప్లీట్ చేశాను. సో చాలా బాగా వచ్చాయండి. కొన్ని కొత్త డిజైన్స్ కూడా వేశారనమాట. ఇంకొన్ని ఏంటంటే పావని గారు తగరపు వలస నుంచి మనకి రిపీటెడ్గా ఆర్డర్స్ అయితే ఇస్తున్నారు. సో అవి ఏంటంటే కొంచెం ఫినిషింగ్ వర్క్ అవుతుంది అనమాట. థ్రెడ్స్ అనేవి కట్ చేస్తున్నారు అనమాట. సో ఇవి ఫస్ట్ మీకు షేర్ చేసి 3 బ్లౌజెస్ నేను కొరియర్ వేసి వచ్చాక ఆ 2 బ్లౌజెస్ కూడా షేర్ చేస్తాను అనమాట. అవి కూడా చాలా బాగా వచ్చాయన్నమాట కలర్ కాంబినేషన్స్. అయితే ఇవి శారీ కలర్స్, శారీలో ఉన్న కలర్స్ని కొంచెం కొంచెం చిన్న చిన్న పీసెస్ మనకి పంపించారండి. సో దాన్ని బట్టి మనం ఈ విధంగా వేసామన్నమాట. Colour combination gold and sari colour అంతా ఇలా వచ్చిందనమాట. బాగుంది కదా, చాలా బాగుందండి. ఈ డిజైన్ ఫస్ట్ టైం వేస్తున్నాను. ఇదేంటంటే కొంచెం మరి ఇంకా ఈ కలర్ కాంబినేషన్ వల్ల ఇలా ఉంది, కానీ ఇంకొంచెం డార్క్ కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్గా వేస్తే మాత్రం బాగా కనిపిస్తుంది అనమాట. So thank you so much అండి జగదీశ్వరి గారు. ఈ విధంగా చేసామన్నమాట. మనం ఇప్పుడు కొరియర్కి అయితే వేసేయాలి. సో ఇంకా హ్యాండ్స్ ఏంటంటే ఈ విధంగా బార్డర్ మీద వేయమన్నారు, బార్డర్ కావాలన్నారనమాట. సో అందుకే మనం ఇలా బార్డర్ ఉంచేసాము. బాగుందండి. ఇలా సింపుల్ డిజైన్ అండి ఇది, చక్కగా ఫ్రెండ్లీ బడ్జెట్లో అయిపోతుంది అనమాట. కట్ వర్క్ ప్యాటర్న్లో హ్యాంగింగ్స్ ఏమో ఈ విధంగా వేసాము. అలాగే నన్ను బుటీస్ గురించి కూడా చాలామంది అడుగుతున్నారండి. బుటీస్ ఎలా మీరు సెట్ చేస్తారో వీడియో చేయండి అక్క ప్లీజ్ అని నన్ను కామెంట్స్లో కానీ ఇంకా వాట్సాప్లో కూడా మెసేజ్ చేస్తున్నారు. అయితే నేను లాంగ్ బ్యాక్ అయితే ఒక వీడియో అయితే చేశానండి. అప్పుడు నేను ఇంకా సెకండ్ మిషన్ కూడా తీసుకోలేదు. కాకపోతే అప్పుడు ఏంటంటే కొంచెం ఫ్రీ ఉన్నాను అనమాట. ఇప్పుడు ఏంటంటే అసలు ఫ్రీ టైమే దొరకట్లేదు కాబట్టి ఇప్పుడైతే మళ్ళీ చేయండి అంటే నేను చేయలేను అనమాట. సో ఒక హాఫ్ 20 మినిట్స్ వీడియో అండి అదైతే. అంటే చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి నేను ఒక వీడియో చేసి మన కమ్యూనిటీలో నేను పోస్ట్ చేశానండి ఆ వీడియోని. ఎవరైనా చూడాలనుకుంటే ఆ వీడియో లింక్ క్లిక్ చేస్తే డీటెయిలింగ్గా చెప్పాను అనమాట. క్లియర్గా నేను అసలు ఎగ్జాక్ట్గా ఎలా చేసుకుంటాను, ఏ సాఫ్ట్వేర్ యూస్ చేసి అని. సో డిజిటల్ సాఫ్ట్వేర్ యూస్ చేసి నేను అలా వేశాను. ఇంకా అడుగుతున్నారండి ఎంత కాస్టో చెప్పండి, ఎక్కడ కొన్నారు అని. అది నేను కొనలేదండి, నాకు ఉషా మిషన్తో పాటు సీడీ ఇస్తారనమాట. ఆ సీడీలో ఒక కోడ్ ఉంటుంది. ఆ కోడ్ని మా అబ్బాయి ల్యాప్టాప్లో ఇన్స్టాల్ చేస్తే ఇంకా ఓకే వచ్చిందనమాట. చేసుకోగలుగుతున్నాను ఈ విధంగా బూటీస్ మనం. అలాగే కలర్ ఆప్షన్స్ ఎక్కువగా ఉంటే మాత్రం నేను అవి సెట్ చేయలేనండి. కలర్ ఆప్షన్ మనము అంటే నేను సెట్ చేయలేకపోతున్నా, మా అబ్బాయి కూడా నాకు తెలియదు మమ్మీ అని చెప్పాడు అనమాట. అందుకనే నేను ఎక్కువగా సింగిల్ కలర్ ఉన్న బుటీనే ఎక్కువగా ప్రిఫర్ చేస్తానండి. డబుల్ కలర్ ఒకవేళ పెట్టాను అంటే అవి చాలా కలర్స్ అయిపోతే నాకు కలర్ ఆప్షన్ సెట్ చేయడం అస్సలు తెలియదు. సో అది మాత్రం నాకు తెలియదు అనమాట. ఎవరైనా తెలిస్తే మాత్రం నాకు కామెంట్ చేయండి, కామెంట్లో నాకు తెలియపరచండి. అంటే కలర్ ఆప్షన్ ఏ విధంగా సెట్ చేసుకోవచ్చు అన్నది ఎవరికైనా తెలిసి ఉంటే సాఫ్ట్వేర్. సో సెకండ్ డిజైన్ చూడండి ఎంత బాగుందో.
ఆ లింక్ అనేది వీలైతే నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా యాడ్ చేస్తాను. సో వీలైతే, ఎందుకంటే అది లాంగ్ బ్యాక్ కదండి, 1 ఇయర్ బ్యాక్ కదా. సో అందుకనే నేను ట్రై చేస్తాను ఆ వీడియో లింక్ అన్నది. చూడండి, హ్యాండ్స్ చక్కగా ఈ విధంగా బంచ్ లాగా వస్తుంది. ఇది కూడా చాలా ఫ్రెండ్లీ బడ్జెట్లో అయిపోయే డిజైన్, హెవీ లుక్ అయితే వస్తుంది అనమాట. అక్కడక్కడ కుందన్స్ అయితే పెట్టేశాను. శారీ కలర్స్ అనేవి చెప్పాను కదా, మనకి చిన్న చిన్న పీసెస్ అనేవి ఇంకా మనకి సెండ్ చేశారనమాట. ఈ విధంగా ఆల్ ఓవర్ బూటీస్ ఇచ్చేసాను. ఇంకా ఫ్రంట్ నెక్ కూడా ఇలా వేసాను అనమాట. సో ఇవేంటంటే ఇంకా మూడింటికి డిఫరెంట్ డిఫరెంట్ లట్కన్స్ అయితే ఇచ్చేసాను. సో ఇంకా టైం అయితే కౌంట్ అవుతుంది కదా, అదే టైం గడిచిపోతుంది. ఇప్పుడు నేను వెళ్ళిపోయి తొందరగా కొరియర్ చేయాలి. వెళ్ళే ముందే నేను వీడియో తీయాల్సి ఉంటుంది అనమాట. ముందుగా అసలు అవ్వట్లేదు, కొంచెం తీరిగ్గా చేద్దామంటే అస్సలు అవ్వని పని అయిపోతుందండి. ఇప్పుడు ఈ మిషన్ మీద కూడా రన్ అవుతుంది ఒక బ్లౌజ్, అది స్టాప్ చేసి ఆ మిషన్ రన్ అవుతుంది కదా, సో అదైతే కంటిన్యూ అవుతుంది. ఇది మాత్రం ఆఫ్ చేసా వీడియో కోసం, మీకు షేర్ చేద్దాము. ఈ డిజైన్ కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి అని చెప్పేసి. చూడండి ఎంత బాగుందో అసలు. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే వాళ్ళకి చూస్తారు, రిపీట్గా వేసిన డిజైన్ అయినా సరే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా కొత్తగా మన ఛానల్ని. సో వాళ్ళ కోసం నేను కలర్ కాంబినేషన్స్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేద్దామని నేను రిపీటెడ్ డిజైన్ అయినా సరే షేర్ చేస్తున్నాను అనమాట. సో మిషన్ మీద ఏంటంటే ఇది తను సారీ, తన పేరు వచ్చేసి లక్ష్మి గారు, సీతమ్మధార నుంచి అనుకుంటా, సీతమ్మధారన ఎండాడు. సో చెప్పారన్నమాట, అక్కడ నుంచి మనకైతే బ్లౌజెస్ ఇచ్చారన్నమాట. అక్కడ నుంచి వచ్చి అవి అవుతున్నాయి అనమాట. అవి కూడా చాలా బాగున్నాయి, మంచి హెవీ డిజైన్స్ అనమాట. సో ఈ 3 డిజైన్స్, ఈ కలర్ కాంబినేషన్ బాగుంది కదండి. ఇది డార్క్ మెరూన్ మీద కాపర్ జరీ, శారీ అంతా ఇలా క్రీమ్ కలర్ వచ్చింది. సో లట్కన్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇలా కుందన్స్ అవన్నీ పెట్టేశాను. ఇప్పుడైతే గబగబా నేను ప్యాక్ చేసేసి వీటిని తీసుకెళ్ళాలి కొరియర్ డిటీడీసీకి. సో ఈ 3 బ్లౌజెస్ను నేను ఇంకా ఇప్పుడు కొరియర్ చేసి వచ్చాక మీకు ఇంకా 2 బ్లౌజెస్ ఉన్నాయి కదా, అవి కూడా షేర్ చేస్తాను పావని గారివి. సో బాగున్నాయి కదండి లట్కన్స్ అయితే, ఇవైతే చాలా బాగా నచ్చాయి. సో మీరు కూడా ఇలాంటి డిజైన్స్, వీటిల్లో ఏదైనా డిజైన్ మీరు వేయించుకోవాలనుకుంటే మన దగ్గర మన వాట్సాప్ నెంబర్ ద్వారా ఆర్డర్ చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసేస్తే నేను ప్రైజెస్ అయితే మెన్షన్ చేస్తాను, ఓన్లీ వర్క్ ప్రైజే, ఇంకా ఫ్యాబ్రిక్ కాస్ట్, స్టిచ్చింగ్ కాస్ట్ అని మీకు ఎక్స్ట్రాగా నేను యాడ్ చేస్తాను అనమాట వాట్సాప్లో. సో ఇప్పుడైతే నేను ఇంకా ఇది కొరియర్ చేసి మళ్ళీ కలుద్దాం.
కొరియర్ చేద్దామని ఇలా బయటకు వచ్చానో లేదోనండి, వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. టైం చూస్తే 7 అవుతుందనమాట. సో ఆ డిటీడీసీ కొరియర్ ఏమో 7కి క్లోజ్ చేస్తారు. సో ఇంకా ఏం చేస్తాము, ఇంకా మళ్ళీ రేపు వెళ్దాంలే అనుకొని ఇంకా నేను ఇంకా వర్క్ అయితే మళ్ళీ అంటే ఆపాను. వర్షం పడుతుంది కదా, మళ్ళీ కరెంట్ ఒకటి తీసేస్తున్నాడు ఈ మధ్యలో. ఏంటంటే వర్షం స్టార్ట్ అయితే చాలు కరెంట్ అయితే తీసేస్తున్నాడు, దానివల్ల వర్కులు కూడా ఆగిపోతున్నాయి. సో ఇంకా ఈ మిషన్స్ మీద 2 మిషన్స్ మీద వర్క్ అయితే పెట్టేశాను. ఈ 2 బ్లౌజెస్ వచ్చేసి మనకి లక్ష్మీ గారు అనమాట. టోటల్గా 3 బ్లౌజెస్, ఒకటైతే కంప్లీట్ అయిపోయింది. నేను ఇంకా స్టిచ్చింగ్ పంపించేశాను.
ఈ 2 అవుతున్నాయన్నమాట. చూడండి టైం చూస్తే అక్కడ 7 అవుతుందన్నమాట. 7కి క్లోజ్ చేస్తారు డిటిడిసి. మాకు ఇంటికి దగ్గరలోనే కాబట్టి ఇంక నేనే వెళ్ళి కొరియర్ చేస్తూ ఉంటాను. ఇండియా పోస్ట్ ఏంటంటే కొంచెం దూరము, అది ఇంకా మా వారికి ఇచ్చి పంపిస్తానన్నమాట. అదేంటంటే ఓన్లీ మార్నింగ్ టైమే, అంటే మధ్యాహ్నం 2 వరకే ఉంటారు వాళ్ళు. ఇండియా పోస్ట్ అయితే చాలామంది అడుగుతున్నారనమాట, ఈ పోస్ట్ అదే కొరియర్ చేయొచ్చా మీకు, సేఫ్గానే వస్తాయా శారీస్ అని. సేఫ్గా చక్కగా వస్తాయండి. అంతే సేఫ్గా నేను కూడా పంపిస్తాను అనమాట. ఇండియా పోస్ట్ అయినా సరే డిటిడిసి అయినా సరే సేఫ్గానే వస్తాయి. మనకేంటంటే ఇండియా పోస్ట్ అనేసరికి ఏంటంటే కొంచెం ఛార్జెస్ అనేవి తక్కువగా ఉంటాయి కాబట్టి సో నేనైతే ఇండియా పోస్ట్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను అనమాట. డిటిడిసి ఏంటంటే కొంచెం ఛార్జెస్ ఎక్కువ పడతాయి కాబట్టి సో రెండు సేఫ్గానే వస్తాయి మనకి. ప్రొఫెషనల్ కూడా మనకి ఉందన్నమాట. సో ఇక్కడ ఈ బ్లౌజెస్ వచ్చేసి తగరపు వలస నుంచి మనకి పావని గారు అయితే తీసుకొచ్చి ఇచ్చారు మన యూట్యూబ్ ఛానల్ చూసి. Thank you so much అండి పావని గారు. తను ఇంకా కంప్లీట్ అయిపోతే మీకు నేను నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్గా డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
సో మీరు కూడా ఇలాంటి బ్యూటిఫుల్ డిజైన్స్ మన దగ్గర వేయించుకోవాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్ ద్వారా మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు.
2 బ్లౌజెస్ ఇంకా కంప్లీట్ అయిపోతున్నాయి. మీకు 20 to 25 days అయితే పడుతుందన్నమాట డిస్పాచ్ టైము. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే కనుక నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. Thank you.